కడ్తాల్ మండల కేంద్రానికి చెందిన కానుగుల అలివేలు నాగయ్య దంపతుల కూతురు విజయలక్ష్మి వివాహానికి రాధాకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 21,000 రూపాయల ఆర్థిక సాయంతో పాటు మేనమామ కట్నం కింద పట్టు చీరను ట్రస్ట్ చైర్మన్ లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ జెడ్పీటీసీ జర్పుల దశరథ నాయక్ అందించారు. గానుగమర్ల గ్రామ పంచాయతీ పరిధిలోని కాను గుబాయ్ తండాకు చెందినటువంటి నేనావత రాజు అని అనిత కుమార్తె ఝాన్సీ వివాహానికి 21,000 రూపాయలు ఆర్థిక సాయంతో పాటు మేనమామ కట్నం కింద పట్టు చీరను అందించారు. అలాగే ఝాన్సీ వివాహానికి స్థానిక నాయకులు డైరెక్టర్ సేవ్యా నాయక్ 25,000, మాజీ ఉప సర్పంచ్ నేనావత్ శారద పాండు 50,000 రూపాయల ఆర్థిక సాయం అందించగా మాజీ వార్డు సభ్యులు నేనావత్ లక్ష్మణ్ 75,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. వారికి తోడుగా బీఆర్ఎస్ నాయకులు శ్రీ 10,000 రూపాయలు, వార్డు మెంబర్ భీమన్ 4,000, శంకర్ నాయక్ 5,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ వైఎస్ ఎంపీపీ ఆనంద్, గ్రామ కమిటీ అధ్యక్షులు రామకృష్ణ, నాయకులు లాయక్ అలీ, మహేష్, హెచ్ఆర్ దాసు, కిషన్, శ్రీకాంత్, వెంకటేష్, శ్రీశైలం కృష్ణ, రతన్, సక్రు వినోద్, రవి, నరేష్, నాగేష్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా సేవ్య 25, మా సీను 10, ఏమో 4, నిన్న శంకర్ ఏమో 5 ఇచ్చిండు. మన 21,000.
మొత్తం దయరాశి మంచి మంచిగా.
మరి అన్నది 21,000 ప్లస్ ఒక చీర అంతే. మనది ట్రస్ట్ కదా, ప్రతి చోట అంతే ఇవ్వాలి. మళ్ళీ ఇక్కడ లక్ష ఇచ్చినాం అనుకో.
మరి అందరికి.
హలో రోజుకి.